జై శ్రీరామ్. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కోసల దేశానికి అధిపతి అయినవాడు, మంచి గుణాలకు సముద్రుడైనవాడు, చక్రవర్తికి పుత్రుడు, భూమినంతటినీ పాలించేవాడు, వేద వేదాంతాలతో తెలిసేవాడు, మేఘాలలాగా నల్లనైన దేహం కలవాడు, పురుషులను మోహింపజేసే రూపం కలవాడు, పవిత్రమైన కీర్తి కలవాడు అయిన శ్రీరాముడికి శుభమగుగాక. ఆ స్వామికి నమస్కారము. శ్రీరాముడు ధర్మాత్ముడు. ఆ శ్రీరాముడి చరిత్రను వ్రాసిన వాల్మీకి మహర్షి ధర్మాత్ముడు. సీతాదేవి ధర్మాత్మురాలు. రాముడి తమ్ముళ్ళు ధర్మాత్ములు. రాముడి స్నేహితులు ధర్మాత్ములు. రాముడి వంశం ధర్మమయం. రామదూత ధర్మాత్ముడు. రాముడిని అనుసరించిన వారు ధర్మాత్ములు. కనుక ఈ పుట్టు పండగ నాడు మాటలతోనూ పాటలతోనూ కీర్తిస్తున్న రాముడి యొక్క ధర్మస్వరూపాన్ని దర్శిస్తాం. శ్రీరాముడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం అయినా కూడా శ్రీరాముడు పరిపూర్ణమైన మానవుడిగానే జీవించాడు. కఠినమైన కష్టాలను అనుభవించాడు. ఎప్పుడూ కూడా రామప్రభువు ధర్మాన్ని విడిచిపెట్టలేదు. ధర్మ మార్గంలోనే నడుస్తూ ప్రతి విషయాన్ని స్వయంగా ఆచరించి చూపించాడు. ధర్మం యొక్క మహత్వాన్ని చాటి చెప్పాడు. అందుచేతనే ఈ శ్రీరామ అవతారం చాలా ప్రత్యేకమైనది. ఇతర అవతారాలు కేవలం పూజకు మాత్రమే పరిమితమై ఉన్నాయి. కానీ రామావతారం మాత్రం అలా కాదు. జీవితంలోని అన్ని విషయాలలోనూ ఆదర్శంగా నిలిచి ఉంది. శ్రీరాముడు మనిషికి జీవితమంతము ఆదర్శప్రాయుడే నిలిచున్నాడు.
మానవుల శ్రేయస్సు కోసం వేదంలో రెండు మార్గాలు ఉపదేశించబడ్డాయి. అవే ప్రవృత్తి మార్గము, నివృత్తి మార్గము. వాటినే కర్మ మార్గము, జ్ఞాన మార్గాలంటారు. వేదంలో చెప్పిన ఈ రెండు మార్గాలను శ్రీరాముడు ఆచరించి చూపించాడు. ధర్మం యొక్క గొప్పదనాన్ని చాటాడు. రాక్షసి అయిన తాటక బంగారం లాంటి మలద కురుదేశాలను నాశనం చేసింది. మలద కురుదేశాలు కర్మలను, ధర్మాన్ని నాశనం చేసింది. గోవులు విప్రులతో పాటు దేశానికే కీడు తలపెట్టింది. అందుకే శ్రీరాముడు తాటకను వధించి ధర్మాన్ని స్థాపించాడు. అప్పుడు ఆ దేశాలు అన్నీ బాగుపడ్డాయి, అందరూ బాగున్నారు. శ్రీరాముడు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఋషులందరూ వచ్చి శరణు వేడారు. వారు ధర్మాత్మలు, చక్కగా సత్కర్మలు చేసుకుంటూ ధర్మంగా జీవిస్తున్నారు. అలాంటి ఋషులను ఏ కారణం లేకుండానే రాక్షసులు వధిస్తున్నారు. వేదంలో చెప్పబడిన కర్మ మార్గాన్ని రాక్షసులు ధ్వంసం చేస్తున్నారు. కనుకనే శ్రీరాముడు రాక్షసులపై కోపించాడు. వారితో శత్రుత్వం పెట్టుకున్నాడు. మంచి మార్గంలో నడిచే ఋషులను పీడించే వారందరినీ ఒక్కసారిగా వధించాడు. సత్యధర్మాలను పట్టుకున్న వారికి ఎలాంటి ఆపదలు కలగకుండా చేశాడు. అన్ని అడ్డంకులు తొలగించాడు. ఈ భూమి కర్మభూమి కనుక ఇక్కడ పుట్టిన వారందరూ వేదంలో చెప్పినట్లుగా పుణ్యకర్మలు చెయ్యాలి అని శ్రీరాముడు ఘోషించాడు. ధర్మ మార్గంలో నడిచేవారి క్షేమ సమాచారను తానే స్వయంగా అడిగి తెలుసుకున్నాడు. కాబట్టే చిత్రకూట పర్వతానికి సమీపంలో ఉన్న వాల్మీకి మహర్షిని దర్శించి ఆయన బాగోగులను తెలుసుకున్నాడు. దండకారణ్యము, జనస్థానాల్లోనూ ఎంతోమంది మహర్షుల ఆశ్రమాలకు వెళ్ళి మీ పుణ్యకర్మలు చక్కగా సాగుతున్నాయా, మీ ధర్మాలకు ఎలాంటి ఆపదలు కలగటం లేదు కదా అని అడిగి తెలుసుకున్నాడు. అయోధ్యలో ఉన్న అడవిలో ఉన్న శ్రీరాముడు మాత్రం నిత్యకర్మలను, నైమిత్తిక కర్మలను విడిచిపెట్టలేదు. చక్కగా ఆచరించాడు. ధర్మంగా ఉండటం వల్లనే భార్యాభర్తలు బాగుంటారు, వారి సంతానము బాగుంటుంది, బంధువులు, మిత్రులు, పరివారము బాగుంటాయి.
ఊళ్ళు బాగుంటాయి, పక్క రాష్ట్రాలు బాగుంటాయి, దేశమే బాగుంటుంది, ప్రపంచమే బాగుంటుంది. కనుక ప్రతివాడు శ్రీరాముడిలాగా ధర్మంగా జీవిస్తూ శుభకర్మలే ఆచరించాలి. అధర్మంగా జీవిస్తూ చెడు కర్మను ఆచరిస్తే తప్పకుండా నశిస్తాడు. కనుక ప్రతి ఒక్కడు శ్రీరాముడిలాగా పితృదేవతలను పూజించాలి, అతిథులను పూజించాలి, దేవతలను పూజించాలి, సంతోషపెట్టాలి. రావణాసురుడు ధర్మ మార్గంలో నడుచుకునే వారందరినీ ఎంతగానో ఏడిపించాడు. అలాంటి ఆ రాక్షసుడిని రాముడు వధించి ధర్మ మార్గాన్ని ఉద్ధరించాడు. నిత్యకర్మలంటే స్నానం చేయటం, జపం చేయటం, హోమం చేయటం, దేవతలను పూజించటం, అతిథులను పూజించటం, ప్రాణులకు అన్నం పెట్టడం వంటివి. ఈ నిత్యకర్మలను శ్రీరాముడిలాగా ప్రతి ఒక్కరూ చేయాలి. శ్రీరాముడు ప్రాతకాలంలోనే నిద్రలేచి సంధ్యకు దండం పెట్టాడు, సూర్యుడికి నమస్కారం పెట్టాడు, దేవతలను పూజించాడు. ఇది మనకు రాముడు విశ్వామిత్రుడి వెంట వెళుతున్నప్పుడు తెలుస్తుంది. అలాగే శ్రీరాముడు దేవతలను పూజించాడు, పితృదేవతలను పూజించాడు. ఇది మనకు శ్రీరాముడి సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమంలో నివసించేప్పుడు తెలుస్తుంది. ఇక నైమిత్తిక కర్మలంటే శుభం కలగటం కోసం, అశుభం తొలగటం కోసం ఆచరించే కర్మలు. ఈ నైమిత్తిక కర్మలను శ్రీరాముడు ఆచరించాడు. కనుక అందరూ వీటిని శ్రద్ధగా ఆచరించాలి. అప్పుడే ధర్మాన్ని ఆచరించినట్టు అవుతుంది. దశరథుడు మరణించిన తరువాత శ్రీరాముడు అడవిలోనే తండ్రికి శ్రద్ధగా శ్రాద్ధాకర్మలు చేశాడు. పితృరుణానికి విముక్తుడయ్యాడు. తన తండ్రికి, తన మిత్రుడైన జటాయువుకు కూడా తన తండ్రిలాగానే తగిన సంస్కారాలు చేసి కర్మ చేయటంలో ధర్మంపై గల శ్రద్ధను చాటాడు. శ్రీరాముడు అడవికి వెళ్ళిన ముందు, వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఎన్నో యజ్ఞాలు చేశాడు. పట్టాభిషేకం చేసుకున్న లెక్కలేనన్ని యాగాలు చేశాడు. సంధ్యను ఉపాసించాడు.
గాయత్రిని ఉపాసించాడు, సూర్యుడిని ఉపాసించాడు, దేవతలందరినీ ఉపాసించాడు. ఇలా శ్రీరాముడు తన నడవడికతో నరుడు నారాయణుడు కావచ్చు, మానవుడు మాధవుడు కావచ్చు అని నిరూపించాడు. ధర్మంగా జీవించటం వల్లనే అన్నీ లభిస్తాయి అని తెలిపాడు. సత్యంగా ఉండటం వల్లనే కర్మ మార్గాల్లో విజయం లభిస్తుంది. కనుక మానవుడి యొక్క జీవితమంతా సత్యధర్మాలను ఆచరించటం మీదే ఆధారపడి ఉంది. శ్రీరాముడు సత్యాన్ని పట్టుకొని సత్యవ్రతుడయ్యాడు, ధర్మాత్ముడయ్యాడు. అందుచేత సత్యధర్మాలు పట్టుకున్నవాడికి దానాలు, యాగాలు, యోగాలు, తపస్సులు, హోమాలు మొదలైనవి ఫలిస్తాయి. కనుక శ్రీరాముడిలాగా సత్యధర్మాలు పట్టుకోండి. అలా పట్టుకున్న వారికి మృత్యుభయం ఉండదు, వారు అమృత స్వరూపులవుతారు. ఆనాడు శ్రీరామచంద్రుడు అడవికి వెళ్ళి ఎన్నో కష్టాలు ఎదుర్కొని విజయం సాధించి అయోధ్యకు వచ్చాడు. అయితే ఈ కలియుగంలో కూడా శ్రీరామచంద్రుడు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. కారణాలు ఏమైనా కానీ ఇన్నాళ్లకు మన శ్రీరామచంద్ర ప్రభువుకు కష్టాలు తొలగాయి. ఆయన తన దివ్యమైన భవ్యమైన మందిరంలో కొలువై ఉంటున్నాడు. ఇది మనందరికీ భాగ్యం, మనందరి అదృష్టం. ఇక మనందరినీ శ్రీరాముడు పాలించబోతున్నాడు. కనుక అందరూ ధర్మాత్ములై ఉండండి. అదే ఆయనకు ఇష్టం. ఆయన ధర్మాత్ముల వెంట ఉంటాడు. ఈ శుభ సందర్భంలో అందరూ రామకోటిని వ్రాయండి, రామనామాన్ని జపించండి, రాముణ్ణి పూజించండి. ఎంతో భక్తి శ్రద్ధలతో సీతారాములకు కళ్యాణం జరిపించండి, పట్టాభిషేకం చేయండి. రామాయణాన్ని ఇంటింటా చదవండి. రాముడి గురించి పిల్లలకు చెప్పండి. రాముణ్ణి కీర్తించండి. మీ అందరికీ సత్యధర్మ ఆచరణం పట్ల ఆసక్తి కలుగుగాక. సీతా కళ్యాణాన్ని కూడా చేయండి. సత్యనారాయణ వ్రతం చేసినట్టుగా సీతా కళ్యాణం, వెంకటరమణ స్వామి కళ్యాణం చేసేటట్టుగా సీతా కళ్యాణం కూడా, సీతారామ కళ్యాణం కూడా చేయండి. పుణ్యాత్ములై అందరూ శ్రద్ధగా ధర్మాన్ని ఆచరించెదురుగాక. మీ అందరిపైన ఆ సీతారాముల అనుగ్రహం ప్రసరించుగాక, అంతటా శాంతి విస్తరించుగాక అని ఆశీర్వదిస్తూ జై శ్రీరామ్, జై గురుదత్త, శ్రీ గురుదత్త.